Praise the Lord. దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రీతిగా మరలా మీ మధ్యలో వాక్యం పంచుకోవడానికి దేవుడు చూపిన కృపకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను. గత రెండు సెషన్స్లో మనం గమనించినట్లుగా క్రీస్తు పునరుత్థానం గురించి మనం ధ్యానించాం. అటు తర్వాత మృతుల పునరుత్థానం గురించి మనం ధ్యానించడం జరిగింది. అయితే నేను నిన్న చెప్పినట్టుగా రేపు ఒక క్రొత్త కోణంలో చూద్దామన్నాం కదా. ఈరోజు ఆ కొత్త కోణం ఏమిటి అని అంటే ఒక స్కెప్టికల్ పాయింట్ ఆఫ్ వ్యూ, అంటే సంశయవాదులు లేదా అనుమానపరులు వారి యొక్క కోణంలో నుండి యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ధ్యానించడం జరుగుతుంది. అదే రీతిగా కొంతమేరకు ఏథీస్టులు అంటే దేవుణ్ణి ఎరుగని వారు లేదా నాస్తికులు అని చెప్పుకునేవారు కూడా ఏ రకమైన ప్రశ్నలు వేస్తారో యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఆ ప్రశ్నలను ఈరోజు ధ్యానిద్దాం. దాంతోపాటుగా పునరుత్థానమును గురించినటువంటి సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా అనేటటువంటి అంశాలను ఈరోజు ధ్యానిద్దాం. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే చాలా కాలం మట్టుకు కొంతమంది, ఇప్పటికే చాలామంది ప్రశ్నలు అడుగుతున్నారు. అనేకమైన మతాలకు చెందినవారు, అనేకమైన ప్రశ్నలు కలిగి ఉన్నవారు చాలామంది ఈ లోకంలో ఉన్నారు. సర్వసాధారణంగా మనం చూసినట్లయితే ఎప్పుడూ కూడా ఏ మతం లేదా ఒక రిలీజియన్ లేదా స్పిరిచువాలిటీ యొక్క ఆరిజిన్స్ని క్వశ్చన్ చేయకూడదు అని చెప్పేసి కొంతమంది అంటూ ఉంటారు పెద్దలు. అయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క విషయానికి వచ్చేసరికి మనం అట్లాంటి క్వశ్చన్స్ వేసుకోవచ్చా అని అంటే వేసుకోవచ్చు. మనకి డౌట్స్ ఉండవచ్చా, క్రైస్తవులమైన మనం కూడా డౌట్లు ఉండొచ్చా అంటే ఉండొచ్చనే మనం లేఖనం ద్వారా తెలుసుకోవచ్చు. అయితే ఆ డౌట్స్ ఉన్నప్పటికీ వాటిని ఒక ఓపెన్ మైండ్తో, అంటే మనం ఎప్పుడూ కూడా ఒక సంకుచిత భావం కలిగి ఉండకూడదు. అంటే ఇంతే, ఇంకెలాగే ఉంటుంది, ఇంక ఇంతకు మించి మనం నేర్చుకోలేము అనేటటువంటి ఉద్దేశంతో కాకుండా ఎవరికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని వారు తెలుసుకుంటూ వారికి అర్థమైన రీతిలో అర్థం చేసుకుంటూ అదే రీతిగా దేవుణ్ణి ఎదుర్కోవడానికి లేదా దేవుణ్ణి తెలుసుకోవడానికి ఆయన ఎంతగానో ఆశ చూపించే వ్యక్తి, ఆసక్తి చూపించే వ్యక్తి. అలాగే ఎంతమంది అయితే అలాంటి ప్రశ్నలు అడుగుతూ దేవుణ్ణి తెలుసుకోవాలని ఓపెన్ మైండ్తో వస్తారో వారికి తనను విశదీకరించుకోవడానికి అలాగే తనను గురించి తెలియజేయడానికి ఆయన ఎంతో సంతోషించేవారై ఉన్నారు. కాబట్టి ఈ రోజున మనం కూడా అలాంటి కోణంలో నుంచి ధ్యానిద్దాం. ఈ రోజుల్లో మనం బాగా ఎదుర్కొంటున్నటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, అసలు యేసుక్రీస్తు ఉన్నాడా అంటే చరిత్రలో ఆయన ఉన్నారా, ఉన్నారు అంటానికి ఏదైనా సాక్ష్యాలు ఉన్నాయా అనేసి చాలామంది చెప్తూ ఉంటారు. మనం ఇంతవరకు క్రిస్టాలజీ సబ్జెక్ట్లో కావచ్చు, లేకపోతే ఇంతకుముందు చేసిన సీజన్స్లో కావచ్చు, మనం ఎక్కువగా క్రొత్త నిబంధన గ్రంథాల్లో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననం గురించి, తర్వాత ఆయన ఎలాగా పెరిగారు, ఎలాగా వేదాంతంలో ఎంతగా జ్ఞానం కలిగి ఉన్నారు, ఎలాగ ఆయన బోధించారు, అలా అనేకమైన విషయాలు మనకు తెలుసు. అయితే పాత నిబంధన గ్రంథంలో ఆయన గురించి అనేకమైన ప్రవచనాలు చెప్పబడ్డాయి. క్రొత్త నిబంధనలోనేమో దానికి నెరవేర్పుగా ఆయన వచ్చారు అని చెప్పేసి మనం చెప్తా ఉంటాం కదా. చాలామంది అనే ప్రశ్న ఏంటంటే, అది మీ గ్రంథం, మీకు సంబంధించిన గ్రంథం కాబట్టి ఖచ్చితంగా మీరు ఆయనకు అనుకూలమైనట్టుగానే రాసుకుంటారు, లేదా ఆయన ఉన్నాడనే చెప్తారు, లేకపోతే దానికి తగ్గట్టుగా మీరు మీ ఇష్టానుసారంగా రాసుకొని ఉంటారు అని చెప్పేసి చాలామంది అంటారు. నిజానికి మనం గమనించినట్లయితే మొదటి నాలుగు సువార్తలు మూడేమో సినాప్టిక్ గాస్పెల్స్ అంటారు. ఎందుకంటే అవి ఒకే రకమైన శైలిలో ఒకే రకమైనటువంటి రచన విభాగాలుగా ఉన్నాయి కాబట్టి దాన్ని సినాప్టిక్ గాస్పెల్స్ అంటారు. అవి ఏంటంటే మత్తయి, మార్కు, లూకా. వీళ్ళు ముగ్గురు ఎవరయ్యా అని అంటే, మత్తయి వచ్చేసేమో ట్యాక్స్ కలెక్టర్, అంటే ఆ రోజుల్లో సుంకపు దారుడు లేదా సుంకాన్ని కలెక్ట్ చేసేవాడు, అంటే ట్యాక్స్ కలెక్టర్ అన్నమాట. కాబట్టి ఆ పన్ను తీసుకునే వ్యక్తి కాబట్టి ఆయనకు నిజానికి అప్పట్లో ట్యాక్స్ కలెక్టర్స్ని చాలా వ్యతిరేకంగా చూసేవాళ్ళు యూదులు. ఎందుకంటే వారు మన జాతిలో మనతో పాటు పుట్టి వారు రోమన్స్కి బానిసలుగా ఉంటున్నారు అనేటటువంటి కోణంలో చూసేవారు. మనం ఎప్పుడైతే బ్రిటిష్ ఇండియా భారతదేశాన్ని పరిపాలిస్తూ ఉందో, బ్రిటిష్ల కింద మన వాళ్ళు కొంతమంది పనిచేశారు. వాళ్ళని ఏ రకంగా మనం స్వాతంత్రం కోసం పోరాడేటప్పుడు ఎలాగైతే వారిని బ్రిటిష్ వారి కింద పనిచేసే వారిని చూసేవారు, అలాగే మనకు లేవి లేదా మత్తయిని అలాగే చూశారు అని చెప్పేసి మనం లేఖనం ద్వారా తెలుసుకోవచ్చు. అందుకనే మీరు చూసినట్లయితే వారు అంటారు కదా, పరిసయ్యులు అంటారు కదా, పన్నులు కట్టించుకునేవారు పాపులతో సమానులు అన్నట్టుగా వారు చెప్తూ ఉంటారు. జక్కయ్యని కావచ్చు, మత్తయ్య గారిని కావచ్చు, ఇలాగ చాలామందిని వారు వ్యతిరేకంగా వ్యతిరేకమైన ఆలోచనతోనే వారు చూసినట్టుగా మనం లేఖనాల ద్వారా తెలుసుకోవచ్చు. మరి అలాంటి వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభువారు నీవు నన్ను వెంబడించుము అని అన్నారు. అలా ఆయన ఎలాగైతే అంతకుముందు ట్యాక్స్ ఒక్కొక్కరికి ఎంతెంత ట్యాక్స్ పడింది, వాళ్ళ దగ్గర నుంచి ఎంత పన్ను కలెక్ట్ చేసుకోవాలి, అది తిరిగి ప్రభుత్వానికి ఎంతగా చెల్లించాలి అనేటటువంటి విషయాల్లో చాలా ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే వారు ఒక అధికారం కింద పనిచేస్తున్నారు కాబట్టి, అదే రీతిగా వాళ్ళు రోమన్ సైనికులు కాదు లేదా రోమియులు కాదు. అలాంటప్పుడు వారికి ఎలాగుంటుంది అని అంటే ఆ పైన వాళ్ళు ఏది చెప్తే అదే చేయాలి, లేకపోతే వారికి కూడా శిక్షలు విధించబడతాయి. కనుక చాలా నమ్మకస్తులుగా వారు ఉండాలి, అలాగే వారు రాయాలి కూడా. సో ఆయన ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుడిగా ఉన్నారో, ఆయనతో పాటు సంచరిస్తూ ఉన్నారో, ఆయన దగ్గరుండి నేర్చుకొని తెలుసుకొని రాసిన విషయాలే మత్తయి సువార్తలో పెట్టడం జరిగింది.
కాబట్టి మనము ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఆయన ఒకవేళ డిస్క్రిపెన్సీస్ అంటే ఏదైనా తప్పుగా రాసిండొచ్చా అని అంటే అలా రాయటానికి వీలు లేదు అనేది కూడా మనం గమనించవచ్చు. ఎందుకనంటే ఆయన అంతకుముందు చెప్పుకున్నాం కదా, ఎంత ఖచ్చితంతో రాస్తాడో అలాగే సువార్త కూడా రాయటం జరిగింది. రెండో వ్యక్తి మార్కు గారు. ఈయన ఎవరంటే జాన్ మార్క్ అంటారు. పేతురికి చాలా సన్నిహితుడు అని చెప్పేసి అంటారు. పేతురు గారు మనకు తెలుసు, పన్నెండు మంది శిష్యుల్లో పేతురు గారు ఉన్నారని, అలాగే పేతురు ప్రాముఖ్యుడని, దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకు పరలోకపు తాళపు చెవును నేను నీకు ఇస్తున్నానని చెప్పిన వ్యక్తి పేతురు గారు. కాబట్టి చాలామంది చరిత్రకారులు కూడా పేతురు గారు మొదటి శిష్యుడు అన్నట్టుగా చెప్తుంటారు, అంటే ప్రాముఖ్యమైన శిష్యుడిగా చెప్తూ ఉంటారు. మరి అలాంటిది ఆయన చెప్పిన విషయాలను జాన్ మార్క్ అనే ఆయన మార్కు సువార్తలో రాయటం జరిగింది. మరి ఇంకా చెప్పాలంటే ఎవరైతే చాలా క్లోజ్గా ఉంటారో వాళ్ళకి అన్ని విషయాలు తెలుస్తాయి. ఇప్పుడు మనం బయట నుంచి చూస్తున్నాం అనుకోండి ఒక వ్యక్తిని, అతని గురించి మనకు ఎంతవరకు తెలుస్తుందంటే, ఒకవేళ అతను ఏదన్నా సేవకుడు అనుకుందాం ఉదాహరణకి, అతన్ని ఎంతవరకు మనం చూస్తామంటే అప్పుడు వాక్యం చెప్పేటప్పుడు, లేకపోతే పుల్పిట్ మీదకి వచ్చినప్పుడు, లేదా కొంత కొంతమేరకు మనకు ప్రార్థన చేసేటప్పుడు మనం గమనిస్తాం. కానీ ఆయన యొక్క పర్సనల్ వ్యక్తిత్వం మనకు ఎలా తెలుస్తుంది? వాళ్ళ దగ్గర ఉన్నటువంటి క్లోజ్డ్ పర్సన్స్ కొంతమంది ఉంటారు, క్లోజ్డ్ సర్కిల్లో కొంతమంది ఉంటారు. ఉదాహరణకు అతను డ్రైవర్ కావచ్చు, లేకపోతే అతని దగ్గర పనిచేసేటటువంటి వారు కావచ్చు, వారి ద్వారా ఆయన గురించి మనం తెలుసుకోవచ్చు. మరి అలాంటిది పేతురు గారు కావచ్చు, మత్తయ్య గారు కావచ్చు, అలాగే లూకా లూకా కూడా ఆయన ఒక వైద్యుడు, ఆయన లాంటి ఆయన కూడా ఒక శిష్యుడు యేసుక్రీస్తు ప్రభువారికి. మరి ఆయన కూడా రాసింది లూకా సువార్త రాశారు. అలాగే అపోస్తుల కార్యాలు కూడా ఆయన రెండు రాశారు, చాలా విశదీకరించి రాశాడు. ఇంకా చెప్తాడు కదా, నేను ఇంకా కొన్ని విషయాలను మరలా ధ్యానించి మరలా అవి నిజమో కాదో తెలుసుకొని నేను రాశాను అని చెప్పేసి ఆయన రాసేటప్పుడు చెప్పారు. ఇంకా నాలుగోది అంటారా యోహాన్ గారు. పేతురు, యోహాను, యాకోబు వీళ్ళు ముగ్గురు ఎప్పుడూ కూడా యేసుక్రీస్తు ప్రభువారు మరింత క్లోజ్డ్ సర్కిల్గా, అంటే పన్నెండు మందిలో కూడా తొమ్మిది మందిని విడిగా ఉంటే అందులో ఒకడు యూదా ఇస్కరియోతు అయితే మిగతా ముగ్గురు అంటే పేతురు, యోహాను, యాకోబు ఈ ముగ్గురు కూడా మనము రూపాంతర కొండ మీద చూసినా, అలాగే ఒలీవల కొండ దగ్గర గెత్సెమనే తోటలో చూసినా ఆయన అతి సమీపంగా వారిని పెట్టుకున్నట్టుగా మనం చూస్తాం. కాబట్టి వీరికి ఆయన గురించినటువంటి విషయాలు అన్నీ తెలుసును. ఒకవేళ బయటకు ఆయన ఒక దేవుడుగానో లేకపోతే ఒక గొప్ప ప్రవక్తగానో కనిపించవచ్చేమో కానీ ఆయన యొక్క బలహీనతలు ఒకవేళ ఏదైనా ఉంటే తెలిసేది ఎవరికి అంటే వీరికే. కానీ వారు రాసినప్పుడు కూడా ఎలా వ్రాశారు అని అంటే, ఎంతటి దైవత్వం ఆయనలో ఉంది, దైవ మానవుడిగా ఈ లోకానికి ఎలా వచ్చారు అనేటటువంటి విషయాలను విశదీకరించి రాయటం జరిగింది. ఒకవేళ మనం స్కెప్టిక్ లేదా ఏథిస్ట్, నేను నమ్మను, పేతురు గారు వీళ్ళందరూ వాళ్ళ ఆయన శిష్యులే కాబట్టి ఆయన్ని ఎలా వివరించాలో ఎలా వర్ణించాలో వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి అనుకూలమైనట్టుగా ఆయన గురించి వారు రాసి ఉంటారు అని మనం అనుకోవచ్చు. సరే, వాళ్ళ విషయాలు పక్కన పెడితే ఆ నాలుగు సువార్తలు చాలా అకౌంటబుల్. ఒకవేళ అది కూడా కాదు అని అంటే చరిత్రకారులు ఏం చెప్తున్నారు? మొదటి శతాబ్దపు చరిత్రకారులు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ వారు ఏదైనా చెప్పారా అని మనం ఆలోచన చేస్తే మొట్టమొదటి చరిత్రకారుడు జోసెఫస్ ఫ్లావియస్ లేదా ఫ్లావియస్ జోసెఫస్ వెలేరియస్ అనేటటువంటి ఆయన, జోసెఫస్ అంటారు మామూలుగా. ఆయన ఏం చెప్పారు అని అంటే, ఆయన ఇంచుమించు తొంభై మూడు నుంచి తొంభై నాలుగు సంవత్సరాల మధ్యలో ఒక పుస్తకాన్ని రాశారు. ఏంటి అని అంటే యాంటిక్విటీస్ ఆఫ్ జ్యూస్ అంటారు, అంటే యూదుల యొక్క పురాతన విషయాలు. ఆయన సృష్టి ఆరంభం దగ్గర నుంచి యూదుల యొక్క చరిత్ర రాసుకుంటూ వస్తూ పద్దెనిమిదవ అధ్యాయంలో అలాగే మూడవ చాప్టర్లో ఒక మాట చెప్తాడు. ఏమనంటే, యేసు అనేటటువంటి ఆయన ఉన్నారు, ఆయన మంచి బోధకుడిగా ఉన్నారు. అలాగే ఆయన్ను పిలాతు అనేటటువంటి ఆయన రోమన్ గవర్నర్గా ఉన్నప్పుడు ఆయన్ని సిలువ వేశారు అని చెప్పేసి చెప్తాడు. ఇంకా చెప్పాలనంటే ఆయన మానవుడు అనే కంటే కూడా క్రీస్తు లేదా మెస్సియా అనొచ్చు అని అంటాడు. ఎందుకంటే ఆయన యూదుడు కాబట్టి పూర్తిగా అంగీకరించకపోవచ్చు. ఎందుకనంటే ఆయన యూదుడు కదా, యూదులు కొంతమంది వ్యతిరేక భావనలు కలిగి ఉండొచ్చు. ఇది ఎర్లియెస్ట్ అకౌంట్ ఆఫ్ హిస్టరీ, అంటే చరిత్రపరంగా ఎర్లియెస్ట్ అకౌంట్ అన్నమాట. రెండవ వ్యక్తి టాసిటస్. టాసిటస్ అనేటటువంటి చరిత్రకారుడు, అదే రీతిగా రోమన్ సెనేటర్. ఆయన ఏం చెప్పారంటే, ఎప్పుడైతే రోమియోల యొక్క చరిత్ర రాస్తా ఉన్నప్పుడు అరవై నాలుగు ఏడీలో నీరో చక్రవర్తి పరిపాలిస్తున్నప్పుడు రోమన్ సామ్రాజ్యం కాల్చివేయబడింది, రోమ్ నగరం కాల్చివేయబడింది. అప్పుడు నీరో గారు అన్నాడు, నీరో ఏమన్నారంటే ఇదంతా చేసింది క్రైస్తవులే అని చెప్పేసి క్రైస్తవుల మీద నిందేశారు. అసలు క్రీస్తు లేకపోతే క్రైస్తవులు రారు కదా మనకు తెలిసినంత వరకు. అందుకని ఆయన ఏమంటాడంటే టాసిటస్ రాసేటప్పుడు ఈ నిందని నీరో క్రైస్తవుల మీద వేశాడు, వాళ్ళు ఎవరంటే క్రీస్టుస్ లేదా క్రైస్టస్ అనేటటువంటి ఆయన యొక్క ఫాలోవర్స్ అంటాడు. ఇంకా మనం గమనించినట్లయితే అపొస్తలుల కార్యంలో కూడా క్రైస్తవులు అని ఎవరిని పిలిచారంటే ఎవరైతే క్రీస్తు పద్ధతులను ఫాలో అవుతూ ఉన్నారో వారిని క్రైస్తవులు అని మనకి మనం పెట్టుకోవాలా, అవతల అన్యులు వీళ్ళు క్రైస్తవులు అని చెప్పేసి మనకి టైటిల్ ఇచ్చారనమాట. కాబట్టి ఈ విషయాలను గమనించి ఆయన అసలు ఉన్నారా లేదా అని చెప్పాలంటే ఈ విషయాల ద్వారా చెప్పచ్చు. అదే రీతిగా ఆరు వందల ఏడు ఆ సమయంలో ఇంచుమించు ఇస్లామిజం స్టార్ట్ అయింది. అంటే మహమ్మదీయుల వారు వాళ్ళ యొక్క మతాన్ని ఆరంభించుకున్నారు, మహమ్మద్ ప్రవక్త ద్వారా చివరి ప్రవక్తను వాళ్ళు చెప్పుకుంటారు. అయితే ఆయన రాసిన ఖురాన్లో కూడా ఏముంది? ఈసా బిన్ మరియం అని ఉంటుంది. అంటే మరియా బిడ్డ అయినటువంటి యేసు అని చెప్పి ఆయన గురించి రాయబడింది. మరి ఆయన అసలు పూర్తిగా చెప్పాలంటే ఆయన ఒక వేరే మతాన్ని స్థాపించినటువంటి వ్యక్తి. అసలు ఆయన గురించి చెప్పాల్సిన అవసరతే లేదు. ఎందుకంటే ఆయన ఒకవేళ పుట్టకపోతే, లేకపోతే ఆయన గురించి చరిత్ర లేకపోతే ఈయన రాయాల్సిన అవసరమే లేదు. ఆ పుస్తకంలో ఆ గ్రంథంలో కూడా లిఖితమై ఉంది కాబట్టి ఆయన లేడు అనేటటువంటి వాదనలకు స్వస్తి చెప్పవచ్చు. ఇంకా చాలా రకమైన నిరూపణలు లేకపోతే హిస్టారికల్ బుక్స్ మనకు ఉంటాయి. మీరు ఒకవేళ అవి కూడా మీరు ధ్యానించవచ్చు, దానికి కూడా మీరు ఓపెన్గా చేయవచ్చు. నేను సమయాభావాన్ని బట్టి ఇంతవరకే చెప్తున్నాను. రెండవది మెయిన్ విషయం, ఇప్పుడు మనం ధ్యానిస్తున్నటువంటి పునరుత్థానం అనేటటువంటి విషయం గురించి కాబట్టి ఇందాక చెప్పుకున్నాం, ఆయన జోసెఫస్ గారు ఏమన్నారు? యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడ్డారు అన్నారు. మరి సిలువ వేయబడిన తర్వాత ఆయన లేచాడు తిరిగి అని అంటానికి సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా అని మనం ఆలోచన చేస్తే ఇక్కడ ఒక వ్యక్తి గురించి నేను చెప్పాలి. ఆయన పేరు ఏంటంటే లీ స్ట్రోబెల్. లీ స్ట్రోబెల్ ఆయన ఎవరు అని అంటే ఒక జర్నలిస్ట్, అంటే విలేకరు అన్నమాట. ఆయన ఏం చేశారంటే, ఆయన ఏథీస్ట్, తనకు తాను ఏమని చెప్పుకుంటారంటే ఏథీస్ట్ అనో లేకపోతే స్కెప్టిక్ అనో తన గురించి చెప్పుకుంటారనమాట. అంటే ఆయన నాస్తికుడు, దేవుడు ఉన్నాడు అనే విషయాన్నే నమ్మడు. ఎందుకంటే ఎవల్యూషన్ థియరీ ఇట్లాంటివి అన్నీ మనకు తెలుసు, వాళ్ళు నమ్మే సిద్ధాంతాలు విధానాలు. ఆయన ఏమంటారంటే ఈయన అసలు లేడు, జీసస్ పుట్టలేదు, లేకపోతే ఆయన గురించి అసలు చరిత్రే చాలా తక్కువ ఉంది, కాబట్టి మనం ఆయన గురించి అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అంటారు. కానీ ఎప్పుడైతే ఒక విషయం జరిగింది ఏమిటి అని అంటే, తన భార్య, తను ఎంతగానో ప్రేమించినటువంటి తన భార్య ఒకరోజు తన దగ్గరికి వచ్చి, నేను క్రైస్తవ్యాన్ని స్వీకరించాను, నేను క్రీస్తును ఫాలో అవుతున్నాను అని చెప్పి చెప్పింది. అప్పుడు ఆయన గుండె బద్దలైపోయింది. ఎందుకంటే నేను ఇంతవరకు నాస్తికుణ్ణి, ఎవరు అడిగినా సరే వాళ్ళతో వాదిస్తూ ఉంటాను, దేవుడు లేడంటాను, అసలు యేసుక్రీస్తు దేవుడే కాదంటాను. అలాంటిది తన భార్య మారింది. ఇప్పుడు ఆయన ఎలాగా బయట తిరగలడు అని చెప్పేసి అతను ఆలోచించుకుంటా ఉన్నప్పుడు అసలు ఏంటి, ఆయన తన భార్యని మెల్లగా గమనిస్తూ వచ్చాడు. ఏమైంది అని అంటే, అంతకుముందు చాలా అన్ని అలవాట్లు ఉన్నాయి, అన్ని రకాలుగా వారు బ్రతుకుతూ ఉంటారు. అయితే ఎప్పుడైతే తన భార్య క్రీస్తుని స్వీకరించిందో, క్రీస్తుని ప్రభువుగా రాజుగా స్వీకరించి తన జీవితాన్ని ఆయనకు సమర్పించుకుందో, ఆవిడలో కొంత మార్పుని ఈయన చూశాడనమాట. చూసి ఏమంటాడంటే, నా భార్య లెస్లీ ఇంతగా మారడానికి కారణం ఏంటి?
ఆయన నిజంగా దేవుడేనా? ఆయన నిజంగా దేవుడైతే ఆయన గురించి మరి సాక్ష్యాలు ఉండాలి కదా. వారు అంటున్నారు కదా ఇలాగ యెరూషలేములో పుట్టాడట, బెత్లెహేంలో పుట్టాడంట, నిజంగా నిజమేనా? ఇదంతా ఒకసారి మనం తెలుసుకుందామని చెప్పేసి ఆయన ఏం చేశారంటే పదిహేను మందిని ఆయా విభాగాల్లో పనిచేసేవారిని, చరిత్రకారులు కావచ్చు, థియాలజియన్స్ అంటే వేదాంతవేత్తలు కావచ్చు, కొంతమంది డాక్టర్స్ కావచ్చు, అలాగే పిహెచ్డి పొందినటువంటి పెద్ద పెద్ద వారిని ఆయన ఇంటర్వ్యూ చేశారనమాట. ఎందుకని అంటే ఆయన కేసుని ప్రూవ్ చేసుకోవడానికి, అంటే ఒక మరణశిక్ష లేకపోతే ఒక మర్డర్ జరిగినప్పుడు ఎలాగైతే అదొక కేసుగా తీసుకొని పరిగణించి ఒక జర్నలిస్ట్ కోణంలో ఆయన ఎప్పుడైతే దాని గురించి పరిశీలించాలి అని అనుకున్నాడో, పరీక్షించాలి అని అనుకున్నాడో, దానికి సంబంధించి కొన్ని విషయాలను సేకరించి ఆయనకున్నటువంటి ప్రశ్నలన్నింటినీ సంధించడానికి ఆ పదిహేను మందితో ఇంటర్వ్యూలు చేసి ఒక పుస్తకంగా పొందుపరిచాడు. ఆ పుస్తకం పేరే a case for Christ. So ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ బుక్ చదవచ్చు. మీరు గూగుల్లో కానీ మీరు అదే రీతిగా అమెజాన్ ఇట్లాంటి అన్ని వాటిల్లో కూడా ఈ ప్లాట్ఫామ్స్లో దొరుకుతుంది. మీరు కూడా ఆ బుక్ని చదవచ్చు. అయితే ఇందులో నుంచి నేను కొన్ని విషయాలు ఇక్కడ మనకు అవసరమైనవి నేను చెప్పాలని అనుకుంటున్నాను. అవేంటంటే, మొట్టమొదటిగా అసలు యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచారు అనడానికి సాక్ష్యం ఏంటి అని అంటే, మొట్టమొదటిగా మనం చూసాం లేఖనాల్లో ఏంటది, స్త్రీలు ఆదివారం ఉదయం వెళ్ళినప్పుడు వారు చూసినటువంటి విషయం ఏమిటి అని అంటే సమాధి ఖాళీ చేయబడి ఉంది, సమాధి రాయి పొర్లించబడి ఉంది. మరి మనం చూసినట్లయితే ఒకవేళ టెక్నికల్గా ఆలోచన చేసినట్లయితే స్త్రీలు ఆ యొక్క రాయిని దొర్లించేటటువంటి అంత శక్తి కలిగిన వారైతే కాదు. ఒకవేళ మగవారు కనుక మొట్టమొదట చూసినట్టయితే ఒకవేళ ఒక నలుగురు ఐదుగురికి సహాయంతో ఆ రాయిని దొర్లించి ఉండవచ్చు. ఆయన శరీరాన్ని తీసుకెళ్ళి ఎక్కడో ఒక చోట దాచిపెట్టి ఆయన నిజంగానే లేచాడు అని చెప్పవచ్చు అని ఇప్పుడు ఎలాగైతే యూదులు ఆ రకమైనటువంటి ఒక అపవాదుని సృష్టించారో అలాగే వారు కూడా చెప్పుండొచ్చు. కానీ మొట్టమొదట చూసింది ఎవరు అంటే స్త్రీలు. ఇంకా మనము మొదటి శతాబ్దపు యూదుల చరిత్ర చూసుకుంటే స్త్రీలని అంతగా వారు గౌరవించేవారు కాదు, లేదా మొదటి స్థానాన్ని వారికి ఇచ్చేవారు కాదు. ఎందుకంటే యజమానుడు భర్త లేదా ఆ ఇంటి యజమానుడు తండ్రి, కాబట్టి ఆయన ప్రకారంగానే ఆ ఇల్లు నడుచుకోవాలని చెప్పేసి ఒక రకమైనటువంటి సిద్ధాంతాలు వారు కలిగి ఉన్నారు. మన భారతీయ సంస్కృతిలో కూడా కొంతమేరకు అది కూడా ఉన్నది. అయితే అలాంటిది యేసుక్రీస్తు ప్రభువారు ఎలా చారిత్రాత్మకమైనటువంటి విషయాన్ని మొట్టమొదట ఎవరికి తెలియజేశాడు అని అంటే స్త్రీలకు తెలియజేశాడు. ఇంకా మగ్దలేనే మరియకు, అలాగే వేరొక మరియ, అలాగే సలోమే, వీరందరూ ఉన్నారని చెప్పేసి అక్కడ మనం లేఖనాల్లో చదువుతాం.
ఇది చాలా ఇంకా రకంగా చెప్పుకోవాలంటే అలాంటి పరిస్థితుల్లో పెరిగినటువంటి యూదులకు అలాంటి విషయాలు రాయడం అనేది చాలా కష్టతరం. ఎందుకంటే ఒక రకంగా సిగ్గుచేటు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనము మగవారమై ఉండి, మనము ఆయన శిష్యులమై ఉండి, మనం మొదట చూడలేదు, మనకి దేవుడు ఆ భాగ్యాన్ని ఇవ్వలేదు, స్త్రీలకు ఇచ్చాడంట. ఒకవేళ ఇస్తే ఇచ్చాడేమో, ఫస్ట్ వాళ్ళ తర్వాత ఫస్ట్ చూసింది పేతురు గారు కాబట్టి పేతురుని ముందు రాద్దామని అనుకోలే. ఎందుకంటే వారిలో ఆ భావాలు లేవు. ఎప్పుడైతే క్రీస్తులోనికి వారు వచ్చారో, క్రీస్తు శిష్యులుగా మారారో, దేవుడు పురుషుడు స్త్రీ ఒకటే, తల్లి తండ్రి ఇద్దరు సమానమే అనే రీతిగా ఆయన బోధించాడు. కాబట్టే దేవుడు వారి యొక్క మనసులను మార్చాడు. కాబట్టి వారు కూడా మొదట స్త్రీల గురించి ప్రస్తావించడం జరిగింది. తర్వాత పేతురు గారికి, తర్వాత శిష్యులందరికీ, ఆ తర్వాత ఐదు వందల కంటే ఎక్కువ మందికి వారు కనబడ్డారని నిన్న మనం లేఖనాల్లో కూడా చూసాం, అపొస్తలుల కార్యంలో, అలాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయంలో.